Praise the lord అండి మీ అందరికీ. ఈ గునుపూడి ఛానల్ని మీరందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మీరందరూ కూడా మీ యొక్క బంధువులు, స్నేహితులందరికీ కూడా షేర్ చేయాలని కోరుకుంటున్నానండి. మరి బైబిల్ స్టడీ అనే ప్రోగ్రామ్ స్టార్ట్ చేసుకుందాం. మనం కొన్ని వాక్యాలు తెలుసుకొని దేవుని యొక్క దీవెనలు పొందుకోవాలని ఆశించున్నాను. చిన్న ప్రార్థన. మహాపరిశుద్ధుడు అయిన యేసయ్య, గొప్ప దేవుడా, నీకు వందనాలు. మీ సత్య జ్ఞానంతో నన్ను నింపి మీ యొక్క సత్య వాక్యాన్ని బోధించగలిగిన మీ కృపను జ్ఞానము నాకు అందించమని, నైనా మీ కృపాశీర్వాదమైన దీవెనలు మాకు అందించి మీరే మహిమ ఘనత ప్రభావాలు పొందుకోమని యేసు నామమున ఈ ప్రార్థన సమర్పించుకున్నాను తండ్రి, ఆమేన్. Praise the Lord. Praise the Lord అండి మీ అందరికీ. ఆదియందు మరి దేవుని వాక్యంలోనికి వెళ్దామండి. మరి ఆదికాండం మరి 1వ అధ్యాయం 1-2 వచనాలు మనం చూసుకుందాం. ఆదికాండం 1వ అధ్యాయం 1-2 వచనాలు మరొక్కసారి చదువుకుందామండి. ఆదియందు దేవుడు భూమి ఆకాశములను సృజించెను. ఆదియందు దేవుడు భూమి ఆకాశాలను సృజించెను. అలాగే దేవుడు భూమి ఆకాశములను సృజించాడు. కానీ రెండవ వచనం చూసుకుంటే భూమి నిరాకారముగాను శూన్యముగాను ఉండెను. దేవునికి స్తోత్రం. ఇక్కడ భూమి ఆకారం కలిగిందా ఉందా అంటే లేదు, శూన్యముగా ఆకారం లేని స్థితిలో ఉంది, శూన్యమనే స్థితిలో ఉంది. అలాగే అంతేకాకుండా చీకటి అగాధ జలము పైన కమ్మియుండెను. దేవునికి స్తోత్రం. అంతేకాదు దేవుని ఆత్మ జలముల పైన అల్లాడుచుండెను. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. మరి ఇక్కడ దేవుడు మొట్టమొదటిగా భూమి ఆకాశాలను చేశానని చెప్తున్నాడు. అలాగే భూమి ఆకాశములు చేయడమే కాదు, ఆ చేయడానికి ముందుగా ఆ భూమి ఎట్టి స్థితిలో ఉన్నదని మరి దేవుడు తెలియజేస్తున్నాడు అనమాట. అంటే భూమిని దేవుడు ఆ యొక్క భూమిని సృష్టించాలనుకున్నప్పుడు, ఈ సృష్టి యావత్తును కూడా ఆయన సృష్టించాలనుకున్నప్పుడు భూమికి ఒక ఆకారం లేని స్థితిలో ఉంది, అలాగే శూన్యమైన స్థితిలో ఉంది. అంతేకాదు ఆ యొక్క భూమి నీళ్ళలో నుంచి, అంటే సృష్టిలో మొట్టమొదటిగా ఉన్నవి నీళ్లు, ఆ నీళ్ళలో నుంచి ఆ సృష్టి అనేది బయటకు రావాలని మరి దేవుడు సంకల్పించి ఉండగా మరి ఆ యొక్క భూమి, ఆ యొక్క జలములన్నీ కూడా భయంకరమైన చీకటి చేత, చీకటి అగాధ జలము పైన కమ్మియుండెను. ఆ చీకటి అగాధ జలము పైన దేవుని ఆత్మ అంట అల్లాడుచుండెను. అంటే పరిశుద్ధాత్మ దేవుడు ఆ నీళ్ళ మీద, అంటే ఒక కోడి తన పిల్లలను ఎలా అయితే తన రెక్కల క్రింద క్రప్పుతుందో ఆ రీతిగా ఆ నీళ్ల మీద పరిశుద్ధాత్మ దేవుడు సంచారం చేయుచున్నారు. దేవుని ఆత్మ అల్లాడుచున్నది అంటే అర్థం అలాగండి. అంటే కోడి తన పిల్లలు ఎలా అయితే క్రప్పుతుందో అలాగా దేవుడు ఆ నీళ్ళ మీద పొదిగినట్లుగా పరిశుద్ధాత్మ దేవుడు సంచారం చేస్తూ ఉన్నారు. అంటే మరి ఈ యొక్క అల్లాడుచున్నది అంటే దేవుని ఆత్మ ఘోష లేదా ఒక ఆవేదనకరమైన స్థితి, సిచ్యుయేషన్ అనేది జరిగి ఉండడం ద్వారా దేవుడు ఆ భయంకరమైన చీకట అగాధ జలం పైన సంచరిస్తూ ఆయన ఏదో ఒక కార్యం చేయాలని తలంచి ఉన్నాడు. అది ఎందుకు అనుకుంటే మరి ఒక్కసారి మరి దేవుని వాక్యంలోనికి వెళ్దాం. మరి దేవుడు ఈ సృష్టిని ఎందుకు చేశాడంటే, మరి ఈ సృష్టి చేయడానికి గల కారణం మొట్టమొదటిగా ఆయన చేసింది దేవదూతల సృష్టి. అంటే దేవదూతలు ఉన్నాయా అంటే ఉన్నాయి కదండి. గాబ్రియేలు మరియ గారికి వర్తమానం తీసుకొచ్చింది ఎవరు? గాబ్రియేలు దేవదూత. అలాగే మరి మోషే శరీరం గురించి తర్కమాడింది ఎవరు? మిఖాయేలు దేవదూత, అంటే యుద్ధ దేవదూతగా ఉంది. అలాగే అనేకమైన కెరూబులు, శరాబులు కూడా మరి బైబిల్ గ్రంథంలో మరి దేవుని యొక్క వచనాల్లో మనం చూస్తున్నాం. ఈ కెరూబులు శరాబుల యొక్క పని ఇవన్నీ కూడా ఏం చేస్తూ ఉంటాయి? దేవాది దేవుని నిత్యము కూడా పరిశుద్ధుడు, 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 పరిశుద్ధుడు అని గాన స్తుతి గానములకు అందుకుంటూ అర్హుడు అని చెప్పి ఆయన పూజిస్తూ నిత్యం ఆయన స్తుతిస్తూ కీర్తిస్తూ ఉంటాయి. మరి అట్టి రీతిగా ఉండవలసిన ఈ దేవదూతల్లో మరి ఇటువంటి స్థితిలో ఉండవలసిన ఆ దేవదూతలు ఒక రోజున ఏం జరిగిందంటే, మరి ఈ లూసిఫర్ అనే దేవదూతని మరి దేవుడు అన్ని దూతల మీద ఒక గొప్ప అధికారం ఇచ్చి ప్రతి దేవదూతకి తాము చేయవలసిన పనులన్నీ కూడా చక్కగా నీవు అధికారం ఉండి చేయించి ఈ దూతలన్నిటి మీద నీవు అధికారిగా ఉండి నువ్వు ప్రతి దాన్ని కూడా చూసుకోవాలని చెప్పి దేవుడు తనకు అధికారం ఇస్తే ఆ లూసిఫర్ ఏం చేసిందంటే అవన్నీ కూడా దేవుడు మరి 1 తిమోతి 6వ అధ్యాయం 16వ వచనం, 1 తిమోతి 6:16లో చూసుకుంటే, ఎవరు సమీపింపరాని తేజస్సులో అమరత్వం కలిగిన దేవుడు. అంటే ఎవరు కూడా సమీపించడానికి అర్హు, అంటే కనీసం దేవదూతలు కూడా ఆయన సన్నిధికి చేరే అవకాశం లేదు. మరి అటువంటి దివ్యమైన మహిమలో ఆయన ఉండి ఆ సింహాసనం మీద ఉండి ఆయన ప్రజ ఆ యొక్క ఆయన సృష్టించిన ఆ దేవదూతలు.